మిత్రమా, మన దేశం ఎంతో గొప్ప దేశం. ఎన్నో ప్రాణాలని కూడా లెక్క చేయకుండా పోరాటం చేసిన దేశం మనది. ఇంత గొప్ప దేశం మనది. మన దేశంలో ఎంతో మంది మహానుభావులు వారి జీవితాలను సైతం లెక్క చేయకుండా పోరాడి పోరాటాన్ని చేసి గెలిచిన దేశం మన ఈ భారతదేశం. ఎంతో మంది మహానుభావులు ప్రాణాలని కూడా కోల్పోయి పోరాడి గెలిచిన దేశం ఈ గొప్ప భారతదేశం. ఇంత గొప్ప దేశం మనది. ఇప్పుడుంటున్న ఈ దేశం, ఇప్పుడు ఉంటున్న నీ దేశం ఇంత గొప్ప దేశం. ఇంత గొప్ప దేశం నీది. మరి ఒక్కసారి ఆలోచించుకో, ఈ గొప్ప దేశంలో ఉంటూ ఏం చేస్తున్నావు, ఈ దేశం కోసం నువ్వు ఏం చేస్తున్నావని ఒక్కసారి ఆలోచించుకో. ఒక పౌరుడిగా, ఒక పౌరురాలిగా నువ్వు మిగులుస్తుంది ఏంటి ఈ దేశం కోసం అన్నది ఒక్కసారి ఆలోచించుకో. నేను మారితే ఈ దేశానికి ఏం లాభం, నా ఒక్కడి వల్ల ఏమవుతుందిలే, ఈ దేశానికి నా ఒక్కడి వల్ల ఏం లాభం అని అన్నట్లుగా అస్సలు ఆలోచించకు మిత్రమా. ఇలానే ఇలానే ఆలోచిస్తూ ఎంతో మంది ఉంటారు. కానీ ఇది కూడా ఒక్కసారి ఆలోచించు. నువ్వొక్కడివే సరే, నువ్వొక్కడివే నీ జీవితాన్ని గొప్ప స్థాయికి తీసుకొని వెళ్తే, నీ జీవితంలో నువ్వు గొప్ప స్థాయిలో ఉంటే ఈ దేశానికి ఎంత గర్వకారణమో ఒక్కసారి ఆలోచించుకో మిత్రమా. ఇది గుర్తుంచుకో, చెడు కొంచెమైనా ఎంతైనా సరే అది ఒక్కటే, మంచి కొంచెమైనా ఎంతైనా సరే అది కూడా ఒక్కటే. చెడు చెడే, మంచి మంచి అవుతుంది. తీపి అనేది తీపే, చేదనేది చేదే అని అంటారు కదా, అలా అన్నమాట. ఈ రోజు ఈ ఏడాది భారతదేశంలో 75వ గణతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం ఈ రోజు జనవరి 26న. అయితే ఈ సందర్భంగా దీని వెనుక ఉన్న చరిత్ర ప్రాముఖ్యత గురించి ఒకసారి తెలుసుకుందాం. ఈ జనవరి 26న భారతదేశ గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాము. 2024 సంవత్సరంలో, అంటే ఈ సంవత్సరంలో 75వ గణతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం, ఈ రోజు జరుపుకున్నాం. కానీ అప్పటికి మనకి సొంత రాజ్యాంగం అనేది లేదు. భారతదేశం తన రాజ్యాంగాన్ని 26 జనవరి 1950న పొందింది. ఆ రోజు నుంచి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. దీనితో భారతదేశం సార్వభౌమ రాజ్యంగా మారింది. దీన్ని రిపబ్లిక్ గా ప్రకటించారు. ఈ రాజ్యాంగ కమిటీకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దానికి అధ్యక్షత వహించారు. రిపబ్లిక్ గా దాన్ని ప్రకటించారు. కాబట్టి ఆ రోజును గణతంత్ర దినోత్సవంగా మనం ఈనాడు జరుపుకుంటున్నాం. ఈనాడనే కాదు, ప్రతి సంవత్సరం కూడా మనం దీనిని ఇందువల్లనే జరుపుకుంటాం. భారత రాజ్యాంగం జనవరి 26, 1950న అమల్లోకి వచ్చింది. భారత రాజ్యాంగాన్ని రూపొందించడమే ఉద్దేశమైన రాజ్యాంగ సభ డిసెంబర్ 9వ తేదీన 1946న తన మొదటి సమావేశాన్ని నిర్వహించింది. అయితే దీని ప్రాముఖ్యత గురించి ఒకసారి తెలుసుకుందాం. ఇంత గొప్ప చరిత్ర కలిగిన దేశం మన భారతదేశం. ఈ సంవత్సరం ఈ 2024 జనవరి 26న మనం 75వ గణతంత్ర దినోత్సవం అనేది జరుపుకుంటున్నాం ఈ రోజు. ఇంత గొప్ప దేశం నీది.
మరి ఎందుకని నీలో ఈ పిరికితనం? వెనకడుగు. నీ దేశాన్ని చూసైనా గర్వపడు. ఒక్క అడుగు ముందుకి వేసి చూడు. విజయం అనేది నీ సొంతమవుతుంది మిత్రమా. ఒక్క ప్రయత్నం అనేది చేసి చూడు, గెలుపనేది నీ సొంతమవుతుంది. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలందరికీ. Happy Republic Day. Thank you for your watching this video. ఇలాంటి మరిన్ని motivational videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేసి లైక్ చేయండి. Thank you.